Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు జాగ్రత్త. మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశించి కీడు తలపెట్టబోతుంది. ఆమె పేరు, ఆమె లక్షణాలు, ఆమె నక్షత్రం ఇవన్నీ ఇప్పుడు నేను మీకు తెలియజేయబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్ని రక్షించే సాక్ష్యం. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ రాశి పరిచయానికి వచ్చినట్లయితే వృశ్చిక రాశి వారికి ఈ కాలంలో గ్రహస్థితులు కఠినంగా ఉన్నాయి. కుజుడు మరియు రాహువు ప్రభావం వల్ల అనుకోని వ్యక్తుల ద్వారా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమస్యలు ముఖ్యంగా స్త్రీల ద్వారా రావచ్చని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఇక ఆ స్త్రీ ప్రవేశం ఏ విధంగా ఉంటుంది అంటే, త్వరలో ఒక స్త్రీ మీ జీవితంలోకి వస్తుంది. ఆమె ఎవరు లేదా ఆమె పేరు, ఆమె నక్షత్రం ద్వారా మీరు గుర్తించగలరు. ఈ స్త్రీ మీకు ఆర్థిక నష్టం, మానసిక ఒత్తిడి లేదా సంబంధాలలో విభేదాలు తెచ్చే అవకాశం ఉంది. నక్షత్ర విశ్లేషానికి వచ్చినట్లయితే ఈ స్త్రీ మూలా నక్షత్రం లేదా జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించి ఉండే అవకాశం ఎక్కువ. మూలా నక్షత్ర ప్రభావం వల్ల కర్మలో కఠినత, ఇతరులకు కష్టాలు కలిగించడం అనేది ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం వల్ల అధిక ఆధిపత్యం, ఇతరులను నియంత్రించాలనే స్వభావం కలిగి ఉంటారు. కాబట్టి ఆ రాశి మూలా నక్షత్రం లేదా జ్యేష్ఠ నక్షత్రం వారై ఉంటారు. శని ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి అష్టమ శని ప్రభావం చూపుతున్నాడు. ఈ సమయంలో కొత్త పరిచయాలు, ముఖ్యంగా స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. ఇది మీ జీవితాన్ని కాపాడే సాక్ష్యం, జ్యోతిష్య శాస్త్రం ఆధారంగా చెప్పబడినది. మీకు ఈ సమయంలో పరిష్కారాలకు వచ్చినట్లయితే రుద్రాభిషేకం చేయడం, నాగదేవత పూజ చేయడం, ప్రతి మంగళవారం కుజగ్రహ శాంతి కోసం హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం కూడా మీకు ఎంతో శుభదాయకం. ఇక ఈ స్త్రీ ప్రవేశం వల్ల కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా అత్తాకోడళ్ళు, అక్కా చెల్లెళ్ళ సంబంధాల్లో జాగ్రత్త అనవసరం. చిన్న చిన్న గొడవలు కూడా పెద్దవయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆమె వల్ల పెట్టుబడులు, వ్యాపార ఒప్పందాలు లేదా అప్పులు ఇవన్నీ కూడా కలగవచ్చును. వృశ్చిక రాశి వారు కొత్త ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఈ స్త్రీ మీ స్నేహితుల మధ్య అపార్థాలను కూడా కలిగించవచ్చును. ఒక చిన్న మాట పెద్ద విభేదానికి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఎంత స్నేహితులైనా సరే మీరు ఈ సమయంలో మాత్రం జాగ్రత్తగా నడుచుకోవడం ఎంతగానో మంచిది. నక్షత్ర ప్రభావానికి వచ్చినట్లయితే అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా స్నేహపూర్వకంగా ఉంటారు. కానీ ప్రతికూల గ్రహస్థితి వల్ల వారు అసూయ లేదా అధిక ఆధిపత్యం అనేది చూపించవచ్చును. మానసిక ఒత్తిడి, నిద్రలేమి మరియు రక్తపోటు సమస్యలు కూడా రావచ్చును. అంటే దీని వలన మీ ఆరోగ్యంపై కూడా చాలా ప్రభావితం చూపుతుంది. కాబట్టి ధ్యానం, యోగా మరియు శ్వాస వ్యాయామాలు చేయడం ద్వారా ఉపశమనం అనేది పొందవచ్చును. కానీ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలి. ఆధ్యాత్మిక పరిష్కారానికి వచ్చినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయడం, సర్పదోష నివారణ పూజ చేయడం, ప్రతి శుక్రవారం దుర్గాదేవి ఆలయంలో దీపం వెలిగించడం, ఇవన్నీ చేసినట్లయితే మీరు ఈ సమయం నుండి, ఈ చెడు సమయం నుండి కూడా కొంత బయటపడవచ్చును. బ్రహ్మాండ పురాణం ఇవన్నీ చూసినట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ కాలంలో స్త్రీల ద్వారా సమస్యలు రావచ్చని పేర్కొనబడినది. ఈ స్త్రీ కారణంగా మీ ప్రతిష్ట దెబ్బతినే అవకాశం కూడా ఉంది. గాసిప్స్, అపార్థాలు మరియు వదంతులు వ్యాప్తి చెందవచ్చును. కాబట్టి మీరు అవేమీ పట్టించుకోకుండా నేను చెప్పిన పరిహారాలు పాటించి ఈ సమయం నుండి బయటపడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇంకా చూసినట్లయితే వృశ్చిక రాశి వారు ఈ కాలంలో జాగ్రత్తగా ఉండడం ఎంతో అవసరం. ఆధ్యాత్మిక పరిష్కారాలు, కుటుంబంలో శాంతి మరియు ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త ఇవే మీకు రక్షగా నిలుస్తాయి. ఈ ఈ స్త్రీ మూలా నక్షత్రం లేదా జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించి ఉండే అవకాశం ఉన్నందున మీకు తెలిసిన వారు లేదా మీ స్నేహితులు ఎవరైనా ఈ మూలా నక్షత్రం లేదా జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారైతే మీరు వారికి ఎంత దూరంగా ఉంటే అంత మీకు మంచిది. ఎందుకంటే మూలా నక్షత్ర ప్రభావం వల్ల కర్మలో కఠినత, ఇతరులకు కష్టాలు కలిగించే మనసు కలిగి ఉంటారు. కాబట్టి వారికి దూరంగా ఉండడం ఎంతగానో అవసరం. అలానే ఇక జ్యేష్ఠ నక్షత్రానికి వచ్చినట్లయితే ఎప్పుడూ వారి మాటే ముందు ఉండాలి అనేది వారిలో ఎక్కువ ఉండడం వల్ల దానివల్ల గొడవలు రావడం, మనస్పర్ధలు రావడం, చిన్న చిన్నవి కూడా పెద్దగా చేసి వారు చూపించడం ఇవన్నీ చేస్తారు. కాబట్టి జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం ఉన్న స్త్రీలకి కూడా మీరు ఎంత దూరం ఉంటే అంత మంచిది. మీకు వీలు కుదిరినప్పుడల్లా రుద్రాభిషేకం చేయించుకోవడం, నాగదేవత పూజ చేయడం, ప్రతి మంగళవారం కుజగ్రహ శాంతి కోసం హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. దీని వలన ఆ స్త్రీ యొక్క ప్రభావం మీ పైన తగ్గుతుంది అని మనం చెప్పవచ్చును. అలానే మీకు ప్రతి మంగళవారం కుదిరితే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి పదకొండు సార్లు తిరిగి స్వామికి అభిషేకం చేయించుకోవడం కూడా ఎంతగానో మంచిది. దాని వలన ఈ ప్రభావం అనేది తగ్గుతుంది. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మీకు ఎంతో మంచి అనేది జరుగుతుంది. మీరు వృశ్చిక రాశి వారు అయ్యుంటే మీ జీవితంలో ఇటీవల ఒక స్త్రీ పరిచయం అయితే ఆమె నక్షత్రం చూసుకుని మీరు జాగ్రత్తగా ప్రవర్తించి ముందుకు వెళ్ళండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో కింద స్త్రీ అని కమెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మరికొంతమందికి చేరి వారు మీ వారు కూడా మీలానే జాగ్రత్తలు తీసుకుని వారు కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. మీరు ఈ వీడియోని స్నేహితులతో పంచుకోండి. అలాగే కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి స్త్రీ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని రాశి విశేషాల కోసం తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శుభమస్తు.